అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్కి సాదర స్వాగతం. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా పొడవు ఎన్ని కిలోమీటర్లు అనేది మన కాన్సెప్ట్ ఈరోజు. ప్రపంచంలో ఉన్న వింతల్లో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా ఒకటి. దీని పొడవు 21,000 కిలోమీటర్లని చెప్తారు. ఈ వాల్పై కాలినడకను మాత్రమే వెళ్ళాలట. ఈ వాల్పై పూర్తిగా నడిచిన వారు 1984లో ముగ్గురే ముగ్గురు ఉన్నారట. ముగ్గురు మిత్రులు. ఆ మిత్రులు ముగ్గురు నడిచారట. అయితే వారికి ఈ వాళ్ళు చివరి వరకు నడవడానికి 17 నెలలు పట్టిందట. 17 నెలలు పట్టింది. అంతకుముందు చాలామంది ప్రయత్నాలు చేశారట, కానీ ఎవరూ చివరి వరకు వెళ్ళలేకపోయారు. ఆ ముగ్గురు మాత్రం సాధించారనమాట. ఆ ముగ్గురు పేర్లు కూడా మనకి పూర్తిగా తెలియరాలేదు. అంటే ముగ్గురు మిత్రులని అనేది ఒకటి తెలిసింది. అంచేత ఈ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా పొడవు ఎన్ని కిలోమీటర్లు అనేది అందరికీ కొంచెం విచిత్రంగా ఉంటుంది. అంచేత నేను ఈ వీడియో అది ఈ షార్ట్ చేశాను ఇది. అదేవిధంగా ఈ వీడియోలో కొన్ని విషయాలు ఏమిటంటే చాలామందికి తెలుసు, కానీ ఆ పొడవు విషయం గురించి మరి తెలుసో లేదో నాకు తెలియదు. అందుకోసమే ఆ పొడవు గురించి నేను ఇందులో చెప్పాను. కాబట్టి చాలా వారికి నడవడానికి 17 నెలలు పట్టిందట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అంచేత ఈ వాల్ని అందరూ చూడండి. చూసిన తర్వాత ఈ ఫొటోస్ పెట్టాను. ఫొటోస్ పెట్టిన తర్వాత ఈ వాల్ యొక్క విశిష్టత, ప్రపంచంలో ఉండే వింతల్లో ఇదొక వింత అని అందరికీ తెలుసు. అంచేత మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు ప్రోత్సాహం ఇవ్వండి. నమస్తే.